తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు కిషోర్ అధ్యక్షతన ప్రభుత్వం అందిస్తున్న బైజూస్ ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్ హాజరై విద్యార్థులకు అందించారు. ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు Dommeti Samuel Sagar, market committee chairman Kudipudi Sivanarayana, sarpanch Aruna Suhasini, Devireddy Babu, school committee chairman Mattaparthi Srinu, ఎంపీటీసీలు చలపతి నారాయణలు హాజరై విద్యార్థులకు సుమారు నూట అరవై ట్యాబ్లు అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థులకు సుమారు ముప్పై వేలు విలువ చేసే బైజూస్ కంటెంట్ ట్యాబ్లు విద్యావకాశాలు ఇంకా ఎంతగానో ఉపయోగపడతాయని చూపారు.
ఉంటుంది? మీకు సంబంధించిన మీరు చదువుకునే పాఠాలకు సంబంధించిన నాలెడ్జ్ ట్యాబ్ ఎందుకు మనకి? ఇంకా దానికి అదనంగా దానికి ఒక వంద రెట్లు అదనంగా సమాచారం అనేది ట్యాబ్స్లో ఉండడం జరుగుతుంది. మీకు ఏదైతే ట్యాబ్ను ఉపయోగించి మనం సెల్ ఫోన్లో ఎలాగ గూగుల్ సెర్చ్ చేసి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కదా, అదేవిధంగా ఈ ట్యాబ్ను ఉపయోగించి మీరు చదువుకునే చదువుకి సబ్జెక్ట్ ఇంకా ఎక్కువగా నేర్చుకోవడానికి ఈ ట్యాబ్స్ అనేవి ఉపయోగపడతాయి.
అని మీ అమ్మ నాన్న స్కూల్ పంపిస్తున్నారా? పంపిస్తున్నారా? మరి మీరేం చేయాలి? అలా చేయండి.
మరి ఒక చక్కటి ఆలోచనతో ఈరోజు మరి స్కూల్స్ అన్నిటిని కూడా మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా మరి ఎన్నో అన్ని స్కూల్స్ని కూడా మరి అభివృద్ధి పదం నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాంతోపాటు మరి స్కూల్ డెవలప్మెంటే కాకుండా పిల్లల్ని కూడా డెవలప్ చేయాలి, పిల్లలకు అన్ని విధాలుగా మనం సహాయం చేయాలి అనేసి అమ్మఒడి కార్యక్రమాన్ని కానివ్వండి, గోరుముద్ద కార్యక్రమం కానివ్వండి, ఇలా అన్ని కార్యక్రమాలను పెట్టి మరి విద్యార్థిని విద్యార్థులకు ఎటువంటి లోటు లేకుండా వాళ్ళ మానసికంగా మరి శారీరకంగా బలోపేతం అయ్యి చక్కగా చదువుకోవడానికి మరి అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో ప్రపంచ చరిత్రలో ఎక్కడ చూసినా మరి ప్రతిదీ కూడా కంప్యూటర్ ఓరియంటెడ్గా మరి జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. బైజూస్ ట్యాబ్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఇందాక.
ఎంతో ఆశపడుతున్నా. బాగా చదువుకుని భగవంతుని ఆశీస్సులు, మా అందరి ఆశీస్సులు కూడా మీకు నిండు నూరేళ్ళు ఎప్పుడు ఉండాలని నేను ఆశపడుతున్నాను. బాగా చదువుకోండి అమ్మా. మన ప్రభుత్వం ఇంకా మీకు ఎన్నో విధాలుగా సహాయపడుతుందని బాగా చదువుకుంటారా నాన్న? ఓకే అమ్మా, చక్కగా చదువుకోండి. మంచిగా ఉపాధ్యాయులకి, మన గ్రామానికి, మీ తల్లిదండ్రులకి, మాకు కూడా మంచి పేరు తేవాలని నేను ఆశపడుతున్నానమ్మా. Thank you so much.